మీ పేరు?
నా పేరు సుడి సుబ్బారావు.
అయితే నిన్న రాత్రి ఇద్దరు కొట్టుకుని ఒక మనిషి ఇక్కడ చనిపోయి ఉన్నాడు, మీకు ఎంత తెలుసా?
ఇక్కడ మనకు తెలీదు నాన్న.
అయితే ఇది చెప్తుంది ఆయన పరిస్థితి. అయితే నేను అది చేయడం అయితే చేశాను కానీ ఇంకోసారి అలా జరగదు. ఇది ఒక్క ఆ, ఇది ఫస్ట్ మర్డర్ కాబట్టి దీంతో వదిలేసేయండి, ఇంక రెండో మర్డర్ చేయను అని అంటున్నారు.
ఏంది మీరే అదే ఏం మాట్లాడుతున్నా నువ్వు?
ఒక మర్డర్తో ఆపేస్తాను, రెండో మర్డర్ చేయను. ఏమండి
ఏం మాట్లాడుతున్నా? మర్డర్ చేయటం ఏంది
మీరు చేయలేదండి?
అసలు? ఏం మాట్లాడుతున్నా? మేము మంచి మర్డర్ చేయటం ఏంది? నీ కంటికి
ఆల్రెడీ మీ వెనకమాల మేము వస్తానే ఉన్నాం ఇందా నుంచి.
ఏంది వచ్చేది? ఇక్కడ మా నెంబర్ ప్లేట్ ముప్పై ఐదు సంవత్సరాలు ఈ సైకిల్ కొని
పేరు కూడా ఉంది చూడండి.
ఉంటది నాది.
ఆ, మరి మరి అక్కడ అక్కడ పేరు కూడా అదే పెట్టారు.
ఏం ఉండదు అసలు. నేను ఆగటం తప్పు, తప్పు నాది. నేను
అది తప్పు చేశానని ఒప్పుకున్నారు. అయితే నేది నాదే తప్పు అని అన్నారు. మీరు విన్నారు కదా. అయితే ఆయన నోటితో ఆయనే చెప్పాడు తప్పు నాదే అన్నాడు. ఇంకా ఇదిగో చూడండి, దర్జాకి తిరుగుతున్నాడు ఆయన. ఆయన అదిగోండి, అసలు నేను కాలర్ కూడా ఎగరేస్తాను, కాలర్ ఎగరేసారు. అదిగో కాలర్ కూడా ఎగరేస్తాను అంటున్నాడు ఆయన. కాలర్ కూడా, కాలర్ పైకి సార్, కాలర్ పైకి.
నాకు.